Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఏందబ్బా ఇంత పొద్దున్నే వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే స్టిక్ తీసుకుని అయితే వచ్చేసాం అనమాట. అంటే బొమ్మలు పడుతున్నాయి అని అనేకే సరేలే అని చెప్పి వచ్చాము. అయితే మటుకు ఇక్కడైతే బాగా కొడుతున్నాయి బొమ్మలు అయితే, కానీ మిస్ అయిపోతున్నాయి. అయితే మా వాడైతే మొత్తానికైతే లాగాడు బాగానే, ఒక కిలోన్నర అలా లాగేసాడు అనమాట. అయితే మటుకు మస్తు కొడుతుంది ఇక్కడైతే. మేము ఏదో అనుకున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గాయస్. మీరు లైక్ చేయటం వల్ల ఇంకో 10 మందికి రిఫర్ చేస్తుంది. బొమ్మలు అయితే మటుకు మస్తు కొడుతున్నాయి ఇక్కడైతే. చూసారు ఎలా కొట్టిందో? అదిగోండి మా వాడైతే లాగేసాడు. స్టార్టింగ్ స్టార్టింగ్ అనమాట ఇదైతే. మాకు బాగానే పడుతున్నాయి అన్నమాట ఇక్కడైతే బొమ్మలు. అయితే ఈ గడ్డి ఉండేకే ఈ గడ్డి కాడే బాగా ఉంటున్నాయి అవన్నీ వచ్చి. సూపర్గా అనిపించింది మాకైతే. కొడుతున్నాయి కానీ అయితే గట్టిగా కొట్టట్లా. కొట్టింది మటుకు కంపల్సరీ మా వాడు షార్ట్ కొట్టేసి బయటికి లాగేస్తున్నాడు అనమాట. చూసారు ఎలా కొట్టాడు షార్ట్? నేను అయితే నమ్మలా ఫస్ట్ మా వాడు చెబితే, బావా చేపలు పడుతున్నాయి అన్నాడు. కానీ ఏం పడుతున్నాయిరా అంటే పడుతున్నాయి బావ రా బావ అని మా వాడు బలవంతంగా తీసుకెళ్ళాడు అనమాట. మొత్తానికైతే వచ్చాం కానీ ఫస్ట్ ఫస్ట్ ఒకటైతే పడింది. ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్. చూడండి గాయస్ ఎలా తీసేసాడు మా వాడైతే. మళ్ళీ అయితే వేసాడు. అయితే అంటే కొట్టడం మటుకు వాటిని కదిలీయటం మటుకు బాగుంది ఎక్కువగా. చూసి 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 ఒక్కసారి కొడుతున్నాయి అనమాట ఇవి అయితే. అప్పుడు మనం షార్ట్ కొడితే అప్పుడు వస్తున్నాయి మనకైతే. జాగ్రత్తగా కనిపెట్టి ఉండాలన్నమాట ఫ్రాగ్ని. అది వచ్చేటప్పుడు Fish వస్తుందా లేదా అని చూసి మరీ కొట్టాలన్నమాట. అదైతే మా వాడే తీసుకుతా ఉన్నాడు గడ్డిలేమట. అయితే వేసినప్పుడల్లా కొడుతుంది కానీ మిస్ అవుతున్నాయి అన్న షాటు. అది సరిగ్గా కొడతల్లా. చేప అనేది ఫ్రాగ్ని సరిగ్గా కొట్టకపోయాకే అది చూసారా ఎలా ఎగిరిపడిందో, వదిలేసింది అనమాట. ఎగరంగానే వదిలేసి వెళ్ళిపోయింది. అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి ఇక్కడైతే. మాకైతే ఒక రకమైన సైజులే పడ్డాయి అన్నీ వెళ్ళినప్పుడు. చూడండి ఎలా పడుతున్నాయో. ఇప్పుడైతే మళ్ళీ ఒకటి చిన్నది లాగుతాడు. అయితే చిన్నవి అయినా కానీ అస్సలు కుదరట్లేదు ఫ్రాగ్ని అయితే. మింగి పారనవుతున్నాయి అన్నీ, అట్లా పడుతున్నాయి అన్నమాట.
ఈ స్టిక్తో అయితే మనకైతే పెద్దగా అలవాట్లేదు. మా బామర్దే అయిన ఇప్పటి నుంచి ఆడ ఒక అటు ఇటుగా ఒక సంవత్సరం పైనుంచి బాగా ఫుల్ ట్రైనింగ్ ఉందన్నమాట మా వాడికైతే. మనకైతే అస్సలు అలవాట్లేదు, ఇటే తడిపోయిద్ది. అయితే మనం అయితే చిన్నగా నేర్చుకుంటున్నాము. నువ్వు కూడా నేర్చుకో బావా, ఇద్దరం వేద్దాము అని అంటున్నాడు. చూద్దాము. అయితే నేర్చుకుంటున్నాను నేను కూడా చిన్నగా అయితే. ఇప్పుడైతే చూడండి, అయితే ఏమైందంటే ఆ కప్ప బాగా ఇప్పుడు కాదు, చాలా రోజులది. దాని కింద అనేది కొట్టి కొట్టి చేపలు కొట్టి అదిగోండి అక్కడ బాగా తెగిపోయిందనమాట, చినిగిపోయిందనమాట కప్ప అనేది. అందుకని ఈ కప్ప వేస్తున్నాడు ఇప్పుడు నా దగ్గర ఉన్నది. ఆ కప్పకి బాగా చినిగిపోయాక ఇది పడతలేదు, పడ్డా కానీ ఈ కొండలు అనేవి బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చేప పడతలేదని చెప్పి మారుద్దామని చెప్పి వచ్చాము ఒడ్డుకైతే. ఒడ్డుకొచ్చి చూస్తే దీనికి అంతకేం అనిపించలే. వీడు వేసి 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 మళ్ళీ అయితే మళ్ళీ ఆ ఫ్రాగ్ని మారుద్దాం అన్నాడు తర్వాత. ఇదిగోండి దీని పేరు ఏదో చెప్పాడు, ఈ ఫ్రాగ్ పేరు. ఇదేసినా కానీ బాగానే కొడుతున్నాయిలే కానీ ఈ ఫ్రాగ్ కింద పడలేదు అసలు చేపలు మాకైతే. కానీ తర్వాత వేరే ఫ్రాగ్ పడ్డాయి మళ్ళీ. ఫస్ట్ ఫ్రాగ్ వేసిన దానికే పడ్డాయి అనమాట. ఎన్ని చేపలు కొట్టినట్టు కొట్టి వెళ్తున్నాయి చూసారా. అంటే ఆ లెక్కన అప్పుడు దీంట్లో ఇక్కడ గుంటలు ఎన్ని ఉన్నాయో చూసి చూడండి గాయస్. అదిగోండి ఇంకోటి అయితే లాగాడు మా వాడైతే. ఇదైతే మరీ అసలుకి చూస్తే అదిరిపోతారు మీరు కూడా. చూసారు ఎంత ఉందో, మాకే ఆశ్చర్యం వేసింది, హెవీ సైజ్ అనుకున్నాం. అయితే పర్లేదు, పడ్డదాన్ని వదలకూడదు కదా అని చెప్పి ఒడ్డుకు లాగేసాం అనమాట. ఇదిగోండి చూడండి ఎంత ఉందో. ఇదంతా ఒక పావు కిలో కూడా ఉండిద్దో ఉండదో, పావు కిలో ఉంటుందేమో అంతే. అది కూడా కొడుతుంది. అంతగా ఉన్నాయి అన్నమాట ఇక్కడైతే. మిమ్మల్ని మరీ మరీ అడుగుతున్నాను గాయస్, ఏంటంటే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు సపోర్ట్ అందరిని సపోర్ట్ చేసినట్టే నన్ను కూడా సపోర్ట్ చేయండి గాయస్.
ఫస్ట్ దొరికింది.
బామర్ది ఆడింది ఎగిరింది, పెట్ట ఉంది వచ్చింది బామర్ది.
అయితే చాలా పెద్దగా కొట్టినట్టుగా ఉంది నాకైతే, అంటే కొంచెం పెద్ద చేప చూడండి ఎలా కొట్టిందో. మా వాడు కానీ మిస్ చేసాడు, ఏం చేద్దాం. కానీ కొడుతున్నాయి కానీ పడతలేదని చెప్పి మళ్ళీ అయితే మేమైతే వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎలా ఉందో చూడాలి, ఇక్కడ కూడా అలాగే ఉంటుందో లేకపోతే ఏమన్నా ఒకటో రెండో పడతాయో చూడాలి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మేము ఎన్ని చేపలు పట్టేది కూడా మీకైతే చూపిస్తా లాస్ట్లో.
ఉందో పోయిందో కానీ మరి.
సాధించవరా. ఇదైతే చాలా పెద్దగా ఉందన్నమాట, చూడండి ఎలా ఉందో. దాని ఏదో టైం కూడా అయిపోయింది, బాగా ఎండ పడిపోయింది అనమాట. ఇంక వెళ్దామని అనుకున్నాం, కానీ మాకైతే చూడండి మొత్తానికైతే మాకు మొత్తానికి ఒక 3 అయితే అలా పడ్డాయి చేపలు అయితే. ఒక కిలోన్నర కిలో బావు అంటా ఉంటాయి అనమాట, పెద్దగా ఏం పడలేదు. అయితే ఎట్లయితే వీడియో వచ్చింది, వీడియో చేద్దామని చూసాం, బట్ అయితే వీడియో మంచిగానే వచ్చింది. చేపలు అయితే పడుతున్నాయి ఇక్కడైతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మిమ్మల్ని అయితే కలుస్తా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Thanks for watching, love you all, bye.